సినిమా అనేది చాలా సింపుల్గా ఒక నార్మల్ క్యాండిడేట్ చూడాల్సిన సినిమా. ఆ, మన ఏది కదా ఒక భారీ బడ్జెట్ మూవీస్లో మనం ఎక్స్పెక్టేషన్ చేస్తాము. దీనిలో ఏంటంటే ఒక పెయిన్ఫుల్, ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఒక స్ట్రగుల్స్ అనేది దీనిలో చూపెట్టారు. ఒక కామన్ మ్యాన్ అనేది ఏదైనా సాధిద్దాం, ఏదైనా చేసుకుందాం అనేంత లోపలనే ఏదో ఒక బాధ అనేది మనల్ని తీసుకొని వస్తుంది. సక్సెస్ కాకుండా ఫీలింగ్ అనేది ఒక మ- మనకు తెలిసిపోతుంది. స్ట్రగుల్ ఇవి ఒకడు కష్టపడతా అంటే, ఒకడు బాధపడతా అంటే ఇంకొకడు ఆటోమేటిక్గా ఆ సంతోషించేవాడు ఉంటాడు, దాన్ని ఓర్వలేను. ఇది ఆ మూవీలో ప్రతి ఒక్కటి చూపెట్టారు. హండ్రెడ్ పర్సెంట్ సినిమా అనేది సక్సెస్ అవుతుంది. ఇక లాస్ట్ ఎండింగ్ మూవీ అయితే మాత్రం పిచ్చి కిరాక్ లేపింది cinema. Highlight movie, Masthu Shades Unnai movie. అన్న acting super, heroine acting super. అన్న మాత్రం ఒక వేరేలా నటించిండు. ఆ ఘన విజయం సాధిస్తుంది. నెక్స్ట్ మూవీ కూడా మనం అనుకున్న రీచ్ కూడా దాటిపోతారని నేను కోరుకుంటున్నా. కామెడీ కామెడీ ప్లస్ ఒక మన ఒక దాన్ని ఏమంటారు సెంటిమెంట్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి. స్ట్రగుల్స్ కూడా దీంట్లో ఉన్నాయి. స్ట్రగుల్స్ కూడా ప్రతి ఒక్కటి దీంట్లో ఉన్నది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఆ ఒక బాహుబలి ఆ మూవీలనే కాదు, ఇలాంటి మూవీస్ని కూడా చూడాలి. జనరేషన్కి ఇలాంటిది మూవీస్ ఇంకా రావాలని కోరుకుంటున్నాం. ఆ, జై ఆ, మన ఆ, అన్న మస్తు షేడ్స్ ఉన్నాయి అన్న. అన్న పేరు నాకు అంత అభినవ్ అన్నకు చెప్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ విజయం సా- మళ్ళీ సక్సెస్ మీట్లో నేను మళ్ళీ నా అన్నం కలుస్తాను.
ఎలా ఉంది? మస్తు షేడ్స్ ఉంది మూవీ.
అన్న మస్తు షేడ్స్ ఉన్నాయి సినిమా అన్న. సినిమా అయితే వేరే లెవెల్ ఉందన్న. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అంటే మన లైఫ్ ప్రతి ఒక్కరి లైఫ్లో అరే నువ్వు ఇది చేయలేవు, ఇది చేయలేవు, ఇది చేయలేవు అని ప్రతి ఒక్కరు అంటూనే ఉంటారు కదా. సో సేమ్ అలాంటి టైప్ అన్న మూవీ కూడా. అంటే మనలో మనం కనెక్ట్ అవ్వచ్చు అన్న హీరోని చూసుకుంటూ, అంత బాగుంది. హీరో అంటే అభినవ్ అన్న. అంటే ఇప్పుడు ఇన్ని సినిమాలు కామెడీ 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 రోల్లో చూసాం కదా, అదంతా కాదన్న. అంటే హీరో మెటీరియల్ అన్న. అంటే ఎమోషన్లో ఎమోషన్ కూడా మంచిగా క్యారీ చేసిండు అన్న. సెకండ్ హాఫ్లో ఒక దగ్గర ఏడిపించేసిండు కూడా, చూస్తే బాధ వేసింది. సో అంత మంచిగా ఉంది సినిమా. స్టోరీ కూడా చాలా అంటే చాలా బాగుందన్న. అంటే నువ్వు చేయలేవు అని అప్పటి నుంచి అరే ఏం చేసావురా అని అలా అలా చేసుకెళ్ళిపోయిండు అన్న.